హాయ్ అండి, ఈరోజు నేను షాహీ అండా మసాలా కర్రీ చేస్తున్నాను. ఈ తయారీ విధానం ఎలానో చూపిస్తాను ఈ వీడియోలో. ముందుగా ఉడికించిన కోడిగుడ్లు ఆరు, రెండు ఉల్లిగడ్డలు, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి, కొత్తిమీర, గరం మసాలా, సాజీరా, లవంగం, విలాయిచి, కాజు, రెండు టమాటాలు చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ధనియాల పొడి, ఉప్పు, కారము, పసుపు, కొద్దిగా కస్తూరి మేతి. ఇవి కావలసిన పదార్థాలు. ముందుగా బాణలీలో నూనె వేసి ఉల్లిగడ్డలను వేయించుకొని ఎర్రగా వేయించుకొని పెట్టుకోవాలి. ముందుగా మనం ఉల్లిగడ్డలు వేయించుకున్న దాంట్లోనే అదే బాండీలో ఒక్క స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. దాంట్లోనే కొద్దిగా పసుపు. ఇప్పుడు మనం తీసుకున్న ఆరు గుడ్లు ఉన్నాయి కదా, అవి వేసుకొని వేయించుకోవాలి. సన్న మంట మీద కొద్దిగా ఫ్రై చేయాలి. ఇప్పుడు ఉల్లిగడ్డను మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మనం తీసుకున్న కాజులు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఉల్లిగడ్డ కాజును మిక్సీ పట్టుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లోనే మనం టమాటా ముక్కలను కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా మిక్సీ పట్టుకుంటాం. ఇప్పుడు స్టవ్ మీద ఇంకో బాండి పెట్టుకొని ఒక నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక లవంగం, విలాయచి, గరం మసాలా ఇదంతా వేసేసుకోవాలి. దాంట్లోనే మనం తీసుకున్న సాజీరా అది కూడా వేసేసుకోవాలి. పచ్చిమిర్చి, కొద్దిగా పుదీనా. ఇప్పుడు దీంట్లో ఉల్లిగడ్డ కాజు పేస్ట్ను కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది సన్న మంట మీద నూనె పైకి తేలేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇలా నూనె పైకి వచ్చాక ఇప్పుడు దీంట్లోనే మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో మనము పసుపు ఒక స్పూన్ వరకు పసుపు, కారము ఒక రెండు చెంచాల వరకు కారం వేసుకోవాలి. రుచికి సరిపడ్డ ఉప్పును ఉప్పును వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, గరం మసాలా అన్నీ వేసుకొని సన్న మంటపై మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇలా మంచిగా ఉడికిపోయాక మనం ఇప్పుడు దీంట్లో ఒక రెండు పెద్ద గరిటెల వరకు పెరుగును వేసుకోవాలి. మీకు పెరుగు చెప్పలేదు, మర్చిపోయాను. ఇప్పుడు ఈ స్టేజ్లో పెరుగు వేసేసుకోవాలి.
పెరుగు వేసుకొని కాసేపు ఒక రెండు నిమిషాలు ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు ఇలా వేగిపోయాక మనము మిక్సీ జార్లో నీళ్లు తీసి పెట్టుకుంటాం కదా, ఉల్లిగడ్డ దాంట్లోనే నీళ్ళు తీసుకోవాలి. ఆ నీటిని వేసేసుకోవాలి. ఒక గ్లాస్ వరకు వాటర్ని వేసేసుకోవాలి. ఇప్పుడు మనము గుడ్లు వేసేసుకుందాం. గుడ్లు వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు మన కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోనే మనము కస్తూరి మేతి వేసేసుకోవాలి. దించే ముందు కొద్దిగా కొత్తిమీర. ఇప్పుడు మన షాహీ అండా మసాలా కర్రీ రెడీ అయిపోయింది.